హాయ్ అండి, welcome to our channel Mahi Things. ఈరోజు వచ్చేసి గిఫ్ట్ అండి మా ఆయన కోసం, మా హస్బెండ్ కోసం surprise gift. ఇప్పుడు చూద్దాం అదేంటో, నేను ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఎలా ఉంది బ్లాక్ కలర్ హెల్మెట్? స్ట్రాంగ్ ఉందండి, చాలా క్వాలిటీ బాగుంది. మళ్ళీ మీరు కూడా ఎవరికన్నా నచ్చితే తీసుకోండి, చాలా బాగా అనిపించింది నాకైతే. మా హస్బెండ్ కోసం అతనికి చెప్పకుండా నేను బుక్ చేశాను amazonలో. ఇది వచ్చేసి పైన చూడండి ఇలా ఇచ్చారు, హెయిర్ వెళ్తుందేమో అక్కడ నుంచి. ఇది సపరేట్ ఇచ్చారు, బాగుంది క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. మీరు తీసుకోండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.